మరి
ఏంటే ఈరోజు ఇంకో డైట్ ఫుడ్డా?
అవును, పెసలు ఉడకబెట్టాను.
ఏంటో ఇదే. ఉమ్,
అంటే మొలకలు వస్తాయి గ్యాస్ అన్నావు కదా, అందుకని ఉడకబెట్టాను.
ఆ, ఓకే.
బ్లాక్ సాల్ట్ ఇది.
ఏంటి బ్లాక్ సాల్టా? ఉమ్, ఉమ్,
బ్లాక్ సాల్ట్ వేసేసి అన్నీ కలిపి పెట్టాను.
ఉమ్, ఉమ్,
బ్లాక్ సాల్ట్ వేసేసి పెసలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, సన్నగా తరిగిన ఆనియన్స్.
ఉమ్, ఉమ్, ఉమ్. వీటిని సన్నగా అంటారా?
నేను అంతే తరుగుతాను, నేను అంతకంటే సన్నగా తరగలేను.
వీటిని సన్నగా అంటారా? ఆ,
నువ్వేం చేస్తున్నావు? తరగచ్చుగా మరి.
తరిగేటప్పుడు నేను నిద్రపోతున్నా కదా.
అంతే, నువ్వు నిద్రపోతావు, వాసన తగలంగానే లేచి వస్తావు.
అది.
తిని వేడి వేడిగా టీ తాగు, తలనొప్పి సెట్ అయిపోద్ది. ఓకేనా?
ఓకే. ఇంత ఇంత కప్పు తినాలా?
తిను, నేను ఉదయం నుంచి ఏం తినలేదు కదా.
ఏంటి మధ్యలో ఏదో. ఉమ్, బాగుంది. కప్పు తినేయచ్చు, తినేయచ్చు కప్పు. అవలేలకు తినేయచ్చు. నేను టీ పోస్తున్నా.
ఎమ్మి ఎమ్మి సూపర్ ఉంది.
లా, లా, లా. చాలు. ఉమ్, పెట్టు, పెట్టు. ఎలైచీ టీ బాగున్నాయి. ఇంక నన్ను డిస్టర్బ్ చేయబాక, తినే పనిలోనే ఉంటున్నాను.
సూపర్.
ఉమ్, అది చెప్పు,
ఈవినింగ్ హ్యాపీగా ఒక కప్పు తినేసి అది తాగేస్తే అక్కడికి డైట్ క్లియర్ అయిపోద్ది, సెట్ అయిపోద్ది.
సెట్ అయిపోద్ది.
కాకపోతే మార్నింగ్ కూడా అంటే కుమారి అన్నీ కలిపి నైట్ నానబెట్టేసి ఎర్లీ మార్నింగ్ ఇలాగా చేసుకొని తింటే వాటిని నవరత్నాలు అంటారంట.
ఉమ్, ఉమ్, ఉమ్,
సూపర్ డైట్ తెలుసా.
ఉమ్.
ట్రై చేద్దాం దాన్ని కూడా ఒకరోజు.
కానీ నువ్వెందుకు పెట్టు, నేను తిని పెడతా.